పంజాబ్ అలాగే గుజరాత్ జట్ల మధ్య గురువారం జరిగిన మ్యాచ్లో గుజరాత్ జట్టు మూడు వికెట్ల తేడాతో ఓటమి పాలైపోయింది. ఆఖరి వరకు అంటే పదిహేనవ ఓవర్ వరకు కూడా గుజరాత్ జట్టే గెలుస్తుందనుకునే సమయంలో ఇక చివర్లో శశాంక్ సింగ్ మొత్తం పంజాబ్ జట్టు తలరాతను మార్చేశాడు. ఒక్కసారిగా భారీ సిక్సర్లతో ఫోర్లతో విరుచుకుపడ్డాడు. అయితే ఇక మ్యాచ్ గెలిచిన అనంతరం ఆ జట్టు కెప్టెన్ అయిన శిఖర్ ధవన్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఇదొక అద్భుతమైన మ్యాచ్. ఎందుకంటే మేము చాలా దగ్గరగా వచ్చాం, ఓటమి పాలైపోతామని అనుకున్నాం. కానీ ఉత్కంఠభరితమైన ఈ మ్యాచ్లో ఆశుతోష్ అలాగే మా శశాంక్ సింగ్ ఇద్దరూ కలిసి చాలా మంచి గెలుపును మాకు అందించారు. అయితే మేము మంచి ఆరంభాన్ని ఇవ్వాలని ముందుగా ప్రణాళికలు చేయించుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు నేను అవుట్ అయిపోవడం జరిగింది. కానీ మేము ఎప్పుడైతే పవర్ ప్లేలో అరవై పరుగులు సాధించామో మేము బాగానే రాణిస్తున్నాం అనుకున్నాం. కానీ మధ్యలో చాలా కీలకమైన వికెట్లను కోల్పోయాం. ఆ దశలో శశాంక్ వచ్చి చాలా అద్భుతంగా రాణించాడు. శశాంక్ వచ్చి ఆ సిక్స్లు కొడుతున్న తీరైతే నిజంగా బ్రిలియంట్. ఎందుకనంటే అతను చాలా తీవ్రమైన ఒత్తిడిలో ఉన్నాడు. అలాంటి సమయంలో ఒక బ్యాట్స్మెన్కి సిక్స్ కొట్టడం అంటే అది నిజంగా తీసుకోలేని విషయం. కానీ చాలా ఏళ్ల తర్వాత ఐపీఎల్కు వీడ్కోలు చెప్పి మళ్ళీ శశాంక్ ఐపీఎల్లోకి తిరిగి ఎంట్రీ ఇచ్చాడు. అలాంటి ఆటగాడు ఇంత గొప్పగా ఆడటం నిజంగా ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. అతనికి తోడు ఆశుతోష్ కూడా ఇద్దరూ కలిసి మంచి నాక్ని ఒత్తిడిలో కూడా ఆడి పంజాబ్ని గెలిపించారంటే ఈరోజు వాళ్ళిద్దరే రియల్ హీరోస్ అంటూ పేర్కొన్నారు.